నా ప్రియమైన ప్రజలారా, ప్రభువు వాక్కును స్తుతించండి. నేను అరుణ్ పియస్ మడకిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు డిసెంబర్ ఇరవై ఆరవ రోజు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం చివరి నెల. అతను తన మాటలలో ఒకదాని నుండి ఒక బైబిల్ పద్యంలో ఇలా అన్నాడు. సెయింట్ లూకా సువార్త, అధ్యాయం రెండు, వచనాలు ఇరవై ఎనిమిది నుండి ముప్పై రెండు వరకు. కాబట్టి అతను అతనిని తన చేతుల్లోకి తీసుకొని దేవునికి కృతజ్ఞతలు తెలుపుతూ ఇలా అన్నాడు. ప్రభువా, ఇప్పుడు నీవు వాగ్దానం చేసినట్లు నీ సేవకుడిని శాంతితో వెళ్ళనిమ్ము, ఎందుకంటే నా కళ్ళు నీ రక్షణను చూశాయి. అన్యజనులకు సత్యాన్ని మరియు నీ ప్రజలైన ఇశ్రాయేలు మహిమను వెల్లడించడానికి నీవు సిద్ధం చేసినది. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు.
जाओ तुम चले जाओ तुम चले हाँ जाओ तुम
మరియు నా యూట్యూబ్ ఛానెల్లోని పాడండి బటన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
जाओ तुम चले जाओ ना तुम।